రాష్ట్రంలో ధూప దీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాలను అభివృద్ధి చేసేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం సిద్ధంగా ఉందని టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని తొండమనాడు గ్రామంలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని శనివారం రాత్రి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ధూప దీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాలను గుర్తించి కొన్నిటిని ప్రభుత్వం పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రయత్నిస్తే మరికొన్నిటిని టీటీడీ అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు.
దేవస్య గృహే మనయో వసంతి దేవానాం.
ఎండోమెంట్ వాళ్ళు మాత్రమే.
తిరుమల తిరుపతి దేవస్థానాల అనుబంధ ఆలయాల్లో ఉన్నటువంటి తొండమాన్ ఆలయానికి తిరుమల తిరుపతి దేవస్థానాలు ఆధీనం చేసుకున్న తర్వాత చాలా మార్పులు ఇక్కడ రావడం జరిగింది. కానీ ఇక్కడ ఇంకా చేయాల్సినటువంటి నిత్య కళ్యాణ వేదిక, అలాగే శుక్రవారం శుక్రవారం అభిషేకం చేసేటప్పుడు ఇంకా భక్తులకి ఎక్కువ అవకాశం కలిగించే విధంగా వచ్చే మార్గాల్లో సూచన బోర్డులు, ఈ పుష్కరిణి ఇవన్నీ కావాలని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబో ధర్మకర్తల మండలి సమావేశంలో దీని మీద చర్చించి తొండమాన్ ఆలయాన్ని ఏ విధంగా తిరుచానూరు అమ్మవారికి భక్తులు వస్తున్నారో, శ్రీనివాస మంగాపురానికి భక్తులు వస్తున్నారో అదే సంఖ్యలో స్వామివారి దగ్గరికి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహం పొందే దిశగా నేను టీటీడీ ధర్మకర్తల మండలిలో దీనికి కావాల్సినటువంటి అవసరాలు, దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, ముందర రోడ్డు కూడా చిన్నదిగా ఉంది, దాదాపు 60 అడుగు రోడ్డు కావాలని చెప్పారు. గతంలోనే టీటీడీ దీని మీద కొన్ని ప్రతిపాదనలు చేసింది.
విద్యను